Praise the lord. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను బైబిల్లో నుంచి ఒక వ్యక్తిని మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి పేరు లేయా. అయితే లేయాలో ఉన్న లోపమును బట్టి తండ్రి యాకోబుని మోసం చేసి రాహేలుకి బదులుగా లేయానిచ్చి వివాహం చేస్తాడు. రాహేలును ప్రేమించిన యాకోబు లేయాని తృణీకరిస్తాడు. లేయాని ప్రేమించలేకపోతాడు. అయితే తను ఎంత తృణీకరించబడినప్పటికీ, ఎంత ద్వేషించబడినప్పటికీ తను ఎవరి వై ఎవరిని ఏమీ అనలేదు. తను మౌనంగా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చింది. అయితే దేవుడు లేయా గర్భమును తెరిచినప్పుడు, బిడ్డని ఇచ్చినప్పుడు లేయా దేవుణ్ణి ఏమని స్తుతించింది? నన్ను జ్ఞాపకము చేసుకొని నేను ద్వేషించబడుటను చూసి నాకు ఈ బిడ్డనిచ్చాడు అని దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చింది బిడ్డనిచ్చిన ప్రతిసారి. అయితే ఇప్పుడు నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే అండి, మనము చాలాసార్లు చాలామంది వాళ్ళలో ఉన్న లోపమును బట్టి కానీ, బలహీనతను బట్టి కానీ, వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి కానీ ఇతరుల చేత తృణీకరించబడుతున్నారు, ద్వేషించబడుతున్నారు, అనరాని మాటల చేత మాటలు పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు లేయాని యాకోబు తృణీకరించాడు. అయితే దేవుడు తృణీకరించలేదు. మీరు మనుషుల చేత తృణీకరించబడినప్పటికీ, ద్వేషించబడినప్పటికీ దేవుడు మిమ్మల్ని ద్వేషించట్లేదు, తృణీకరించట్లేదు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. లేయాని ప్రేమించిన దేవుడు, లేయా ఏడుపును చూసిన దేవుడు, మీరు కారుస్తున్న కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. మీరు పడుతున్న మాటలు వింటున్నాడు. మీ మీద వేస్తున్న నిందలు ఆయన చూస్తున్నాడు. కాబట్టి మీరెవ్వరూ దిగులు చెందొద్దు. బైబిల్ వాక్యం అయితే సెలవిస్తుంది కదా, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండమని. కాబట్టి దేవుడు మిమ్మల్ని తగిన సమయంలో ఖచ్చితంగా హెచ్చిస్తాడు. అయితే ఆ తగిన కాలమందు హెచ్చించునట్లుగా మీరు చేయవలసింది ఏంటి అంటే, ఆయన సన్నిధిలో దీనులై ఉండండి. ఎవరిని ఏమీ అనొద్దు. మీరు తిరిగి మీరు దీనులై ఉండి దేవుని ప్రేమ కొరకు కనిపెట్టండి, ఆయన సహాయము కొరకు కనిపెట్టండి. ఖచ్చితంగా దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చిస్తాడు, మీకు తోడై ఉంటాడు, మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు దేవుడు. కాబట్టి ఇతరుల తృణీకరణాన్ని బట్టి మీరు బాధపడద్దు, ధైర్యంగా ఉండండి. ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రేమ మీకు తోడై ఉంది. Praise the Lord. God bless you.